హాయ్ అండి, అందరికీ నమస్కారం. టోర్నమెంట్ లో ఆరవ తిండి పోటీ అనమాట. ఫైనల్ కి బావ పోయి ఆల్రెడీ కూర్చుంటే నేను ఫైనల్ కి అందుకోవాలి అందుకోవాలని చెప్పేసి అన్నయ్య మీద గెలిచి, ఇదివరకు అన్నయ్య మీద గెలిచి ఫైనల్ లో మేము ఇద్దరం ఉన్నాం అనమాట. ఇప్పుడు బావ ఫైనలిస్ట్ గా ఉన్నాడు కాబట్టి బావ
నాకు ఇది నవ మాత్రం మ్యాచ్ అనమాట. ఈ మ్యాచ్ తిండిపోటీ అయితే చెల్లెకి మాత్రం ఒక్క ఒక్కటన్నా గెలవాలి ఈ టోర్నమెంట్లో అనేది కసిగా ఉన్నదన్నట్టు, ఖచ్చితంగా గెలవాలని.
అది వరకు తిండి పోటీలు అయితే ఉత్తనే ఈజీగానే గెలుస్తుంది, టుపి టుపి మందిని. ఈ టోర్నమెంట్లోనే కొంచెం అచ్చి రాలేనట్టున్నది, లేకపోతే మంచి రోజులు <laughs> మమత కుదరలేనట్టున్నాయి. అందుకోసం అని చెప్పి టోర్నమెంట్లో మాత్రమే ఓడిపోవడం జరిగింది మా మరదలు. మరి చూద్దాం అన్నా చెల్లెళ్ళకి తిండి పోటీ. మా అన్న చెల్లెళ్ళకి తిండి పోటీలో నేను విన్ అవ్వడం జరిగింది, ఫైనల్కి చేరుకోవడం జరిగింది అనమాట. ఇప్పుడు ఈ అన్న చెల్లెల్లో ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాం. మరి ఐదు వందల ఐదు వందల గ్రాముల అన్నము, మూడు వందల యాభై గ్రాముల మటను, కురుకురే ఒక ప్యాకెట్, రెండు బనానాలు.
నేనే గెలుస్తా, అది అందరికీ తెలుసు. ఎందుకంటే
బావా ప్రపంచం కనబడతలే, కొంచెం అడ్డం జరగవా, ఎందుకంటే ఏమేమి ఉన్నాయి అవన్నీ చెప్పినా చెప్పినా
చెప్పిన అబ్బాయి ఇప్పుడు జరగాలంటే కష్టమే. ఇక నేను తినడం మీద ఫోకస్ చేయాలి, మీరు తిరుగుతున్నారు.
అయితే మమత తిండి పోటీ కోసం పొద్దున్న నుంచి అంటే ఛాయ్ అంటే బాగా ప్రీతి అన్నట్టు ఓ రెండు మూడు సార్లు అనేది తాగుతుంది, ఒక్కసారి కూడా తాగలేదట.
ఇప్పుడు నాలుగు అవుతుంది, మూడు మూడున్నర అవుతుంది, అయినా కానీ తాగలేదు.
ఏం అసలు ఏం పొద్దున్న నుంచి ఏం తినలేదట. బావ మాత్రం అదొకటి ఇదొకటి కడుపులు వేస్తూనే ఉంటాడు, కడుపులు వేసి ఉన్నాడు. మరి తినకుండా ఉన్న మమత విన్ అవుతుందా, తిని ఉన్న బావ విన్ అవుతాడా, ఆల్రెడీ ఫైనల్ పోయిన బావ విన్ అవుతాడా, మరి టోర్నమెంట్లో ఓడిపోయిన మమత విన్ అవుతుందా, చూద్దాం. మరి
చూద్దాం, ఓకేనా?
ఓడిపోయిన ఓడిపోయిన అంటేనే ఎట్లా అనిపిస్తుంది నాకు.
ఇన్నిసార్లు అనిపిస్తున్నారా ఓడిపోడు ఓడిపోడు.
ఆ, ఒక్కసారి అనొచ్చు కదా అనుకుంటానా.
ఈ టోర్నమెంట్లో ఒక్కసారి ఓడిపోయినందుకు మొత్తం అక్కన ఇజ్జత్ తిత్తాను అనుకుంటాను మమత.
ఆ,
కానీ అంటే చెప్పాలనే ఉద్దేశము, గెలుపు ఓటములు అనేవి సహజము.
అవునవునవును. ఉమ్.
ఇట్లా సరదా సరదా తిండిపోటీ.
సహజము, ఓటములు సహజం. చెల్లి ఓడిపోయింది, అది ఎట్లా ఎట్లయినా అంటే ఓడిపోయినట్టే కదా.
అయ్యో మళ్ళీ గుచ్చి గుచ్చి చెప్తాడు, మళ్ళీ గుచ్చి గుచ్చి.
వీడు కూడా వీడు కూడా ఇక టోర్నమెంట్లో లేడు, అది కూడా అయిపోయింది, ఓడిపోయి.
అన్- అందరినీ అంత తినద్దా అన్నయ్య?
అరా అంటే నువ్వు తినేది కదా, నాకన్నా ఎక్కువ తింటావు కూర్చుని తింటే.
అందరినీ అంత తినద్దా?
మమ మమత పొగడితే డేంజర్ డేంజర్ బెల్ బాబా, పొగుడుతుంది పొగుడుతుంది తుస్సుమని పడగొడుతుంది. మరి ఇప్పుడు అదే పాటలో పొగుడుతోంది నిన్ను, చూసుకో.
అవును అవును.
అన్నయ్య ఎంత పొగిడినా వాడాడు అసలు. ఎ- ఎందుకంటే దాని దానికే కడుపు కడుపుకే ఉంటుంది.
నన్ను ఒకసారి పొగిడింది పొగిడింది ఇక చపాతీలు అదోటి ఇదోటి అన్న పెరుగన్నము రెండు నిమిషాలలో మాయం చేసింది.
ఇది ఉప్పిపోయి ఇది ఉప్పిపోయి కడుపు బల కొట్టుకున్నది కదా.
ఆ నిజంగానే ఉబ్బిపోయి ఉబ్బిపోయి ఆయన కథ మీద మెల్ల అయినా ఏ నేనే ఫస్ట్ తింటున్నట, నాకన్నా తనే లేట్గా తింటుందని నేను మెల్ల కళ్ళు మూసుకొని పిల్లి కళ్ళు మూసుకొని పాలు అయినట్టు అయింది కథ.
ఇక మాట్లాడు, నువ్వు మాట్లాడు, ఓడగొట్టినాక మేము తింటాం, ఎందుకంటే ఆకలితోనే ఆల్రెడీ అయిపోయింది, ఎక్కడో అంత
అయిపోయింది అయిపోయింది.
ఏ నిజంగానే ఆకలితో ఉంటా అంటే మాట్లాడుతుంటే బాగా
అరిగిపోయింది.
బా
కోపం వస్తుంది నాకు, ఇది దాకా అట్లా అనిపించింది.
బాగా తిని మాట్లాడతారు.
ఓకే, అన్ని మొత్తం సేమ్ మా లెక్కనే అన్ని కంప్లీట్ కావాలి.
అవును,
రెండు బనానా, ఇది మటను, ఇది ఇది ఇదేంటిది కురుకురే
సేమ్ మీ లెక్కనంటే రెండు నీళ్ళు మిగిలినాయి.
కురుకురే అన్నయ్య
కంప్లీట్ కావాలి,
సేమ్ వాళ్ళ లెక్కనే,
ఓటకి కారణమైన కురుకురే, వీళ్ళకి కురుకురే తినమన్నా మాకు వేరే పెట్టండి అంటే లేదు నేను తిన్నా కాబట్టి మీరు కూడా తినాలి, నా ఈగో అట్టు అయితే కానీ కురుకురే పెట్టించండి, ఇప్పుడు వేరే ఏదైనా పెడదామన్నారు.
తినాలి.
వాళ్ళలాగానే నాట అన్నయ్య అలా నీళ్ళు పోసుకొని నేను
ఏం కాదు, అలానే ఎట్లయినా అంతే, అదే ఎట్లయినా తినచ్చు.
అప్పుడేమో అంటే కదా మేము తినేటప్పుడు చీ ఎట్లా తింటానో అది అది
అంటే అది అయిపోయింది అంతే, ఇక అది అదంతా వేరే.
అప్పుడు చీ అనిపించింది.
నాకు.
అప్పుడు చీ అనిపించింది, ఇప్పుడు మాకు మంచి అనిపిస్తుంది. అప్పుడు మీరు చీ అన్నది ఇప్పుడు మాకు మంచి అనిపిస్తుంది.
ఆ గిక్క నొప్పి అయింది నాకైతే ఆ లోపల.
ఇక స్టార్ట్ చేద్దాం, మీరు ముచ్చట చెప్పుకుంటూ పోతే ఇప్పుడు
మీరు మాట్లాడుకోండి ఇక కాసేపు అటు
Okay, ready, one
ఏ
తిరిగి.
two three start.
three Start.
Mutton curry నేను సూపర్ వండినట, అంటే అన్నయ్యనే వంటలు బాగా చేస్తాడు, అన్నయ్యనే నన్ను మెచ్చుకున్నాడు, అక్క కర్రీ సూపర్ కుదిరింది మంచిగా కారం ఉప్పు అని చెప్పన్నయ్య.
నిజం అక్క, మంచిగా ఉంది మటన్. ఎవరైనా కావాలంటే పార్సల్ కూడా చేసి ఇస్తుంది అక్క.
మన ఇద్దరం ఓన్లీ బావ కోసం మాత్రమే వండుతాం కదా అన్నయ్య.
అవును,
బావ మాత్రం ప్రేమతో మంచిగా ఉన్నా లేకుండా తింటారు, అందరు తింటారా ఎప్పుడు తింటాం మంచిగా లేకుంటే.
నీళ్ళు పోసుకున్నది కదా, నీళ్ళు పోసుకో.
అగో మొత్తం మమతకు ఆల్రెడీ ఎంకరేజ్ చేసి అగో ఇప్పుడు నానబెడతారు బావ కురుకురేను.
అవును మరి అక్కడ ఆయన కూడా
ఆల్రెడీ నానేసిండా? అయ్యో ఏం కనబడతలేదు కాదు బావా, నీ వెనకాల కూర్చుంటే.
ఈ ఎడమ చేతులు వద్దుతాడు.
నీళ్ళు పోసినావా లేదా బావా? నాకు అన్నం అన్నం అసలు ఏం కనబడతలేదు లేదు ఏదైనా చెప్దామంటే, ఎవరు ముందున్నారు ఎవరు లేటున్నారు అని చెప్దామంటే.
కారం ఉన్నది కర్రీ.
కారం అబ్బా అనే నీకు నచ్చింది కదా, బావకు మాత్రం నచ్చది.
కారం ఏం లేదు కదా అక్క, మా నచ్చింది అంతే ఉంటుంది అది.
ఈ ప్రపంచంలో అందరికి నచ్చుతుంది, ప్రపంచం మొత్తం నచ్చుతుంది బావకు తప్ప.
బోన్స్ అన్నీ క్లీన్ నీట్గా అలా పెట్టాలి.
మమతా కమాన్ కమాన్,
అంతనే కొంచెం ముందర
ముందంజలు ఉందా?
కానీ కానీ కానీ
ఏకగ్రీవంగా బావకు విన్నింగ్ చేయకుండా నువ్వు విన్ అవ్వాలిరా మమత. బావ కమాన్, గెలుపు మా ఎప్పుడైనా నీదే అని, విజయం నీదే అని నువ్వు గుర్తించాలి, ఇప్పుడు నిలబెట్టుకోవాలి. ఇప్పుడు ఏం జరుగుతోంది ఏం జరుగుతోంది?
మొత్తం కలుపు తొందర, అది వేసేయి మొత్తం.
లేవకపోతే నాకు కనబెట్టట్లు. బావ ఏమైంది బావా? ఫస్ట్ కానీ ఇప్పుడు కవ్వెందుకు బావ, ఫస్ట్ అన్నం కొట్టు. ఓ దేవుడా బావా, అవి నాంతాయి మెల్లగా, ఇప్పుడు కాదు అవి మెల్లగా నాంతాయి, అప్పుడు ఈజీగా తినొచ్చు మొత్తం పిండి పిండి అయినాక రెండు బుక్కలకి కూడా కొట్టచ్చు. ఇప్పుడైతే కానీ నువ్వు కానీ
Very good very good, come on come on.
Mamata ఏం మాట్లాడతలేదు. రాజేష్ అనే ఎంకరేజ్మెంట్ తోని ముందంజలు ఉంటుందా ఉంటలేదా తెలుస్తలేదు, ఎందుకంటే బావ బావ వీపు మాత్రమే కనబడుతుంది, వీపు మీద గీతలు గీసుకుంటూ అవుతుంది తప్పితే ఏం ఏం చెప్పలేకపోతాను నేను.
పెద్ద పెద్ద నేను
అగో అగో మొత్తం ఏమో చెప్తాను, ముక్కలనే అయిపోవాలి. అన్ని బొక్కలు వేసినావు ఏందన్నయ్య మమత గెలవాలని?
ఏ చి లేదు అది కాదు, అక్కడ లేదా తింటుంది కదా, వీడియోలు ఉంటాయి కదా చూడు.
తిన్నదా ముక్కలనే తిన్నదా ఇంత ఫాస్ట్గా? అంతేనా?
జోకేసిందే కదా, బాగానే ఉన్నాడు అప్పుడు జోకేటప్పుడు.
అవునా, ఓకే ఓకే ఓకే. పూలు బొక్క తినండి, ఫంక్షన్లలో పూలు బొక్క వస్తే రాకపోతే బాధపడతారు, అత్త సంబరపడతారు. మమత పూలు బొక్క మంచిగా ఉన్నదారు మరి?
ఇంకా తినలే పాపం.
బావా కమాన్, నీ చరిత్రల ఈ టోర్నమెంట్ల గెలుపు మాత్రమే ఉందని నువ్వు విజయ పేరు రాసుకోబోతున్నావా లేదా అనేది నిర్ణయించబోతున్నది ఈ తిండి పోటీ. అన్నా చెల్లెళ్ళల్లా ఎవరిది గెలుపు? మమత అన్నం అవ్వబోతున్నది, కర్రీ కూడా మొత్తం తినేసింది. పక్కకు ఛాయ్ అంచుకు కావాలంటాంది, కురుకురే పక్కకు ఛాయ్ నంచుకుంటుంది కావచ్చు, ఛాయ్ ఉంటే బాగుండని అంటుంది. కానీ మరి వేడి వేడిగా తాగుతూనే బాగుంటుంది ఛాయ్ అని మేము అందుబాటులో పెట్టలేకపోయినాం కదన్నయ్య. నీకు పెట్టిస్తుందా అన్నయ్య మరి ఛాయ్ తాగవా?
నేను తాగా చాయ్.
మంచి పని అయింది, ఒక తెచ్చ పెట్టుకొని చిక్క పెట్టుకొని తాగుతుంది కావచ్చు కదా. అసలు ఛాయ్ అంటే మొత్తం కోసుకునే మమత, ఛాయ్ అంటే బాగా అసలు ఇష్టమే ఉండదు. తన లైఫ్లోనే ఛాయ్ తాగొద్దు అని ఒకటి అది పెట్టుకున్నాడు.
మమత లాస్ట్ ఒక బుక్క అన్నం ఉన్నది. బావ నీది ఏమున్నది? బొక్కున్నదా అన్నం ఉన్నదా? కానీ పూలు తర్వాత విషయం. అగో కురుకురకు పోయింది. పూలు బొక్క వచ్చింది. పూలు బొక్క అంటే నాకు
దానికి ఇంకా మటన్ ఉన్నది దానికి.
పూలు బొక్క అంటే చాలు నాకు లావణ్య శ్రీమంతమే గుర్తుకొస్తుంది. అప్పుడు అందరు పూలు బొక్కలు కొడతా అంటే అవి ఏంటిది గట్ల ఎందుకు కొట్టుకుంటారని అడిగిన నేను. మమత కురుకురేకి వచ్చేసింది.
ఓ my God,
బావ ఇంకొన్ని నీళ్ళు పోయి కావాలంటే నానబెట్టు నానబెట్టు, దోశ పిండి ఇడ్లీ పిండి నానబెట్టిన నానబెట్టు నానబెట్టిని, ఇక లేకపోతే మరి లోపల పోయి తిండి పోట్ల.
గిన్నె పట్టించుకొచ్చిద్దాం ఇక.
ఇంకే అవును అమ్మో మసాలాలు మసాలా ఘోరంగా ఉన్నాయని ఆ మసాలాలు అయితే.
అవును,
ఇంకా రెండు రెండు బనానాలు ఉండాలి బాబా. నమ్మలే గ్యాప్లా అరటిపండు పొట్టు తీసి పెట్టుకోకు, మమత కూడా పొట్టు తీసి పెట్టుకుంటా. రథ ఛత్రపతి రథ ఛత్రపతి. మమతను భయపెట్టాలని అనుకుంటున్న బావా, నేను అసలు నీ వైపే చూడను, ఐ కాంటాక్ట్ అయ్యానంటున్న మమత. మమత నర్వస్ కాక తిను ఫాస్ట్
నర్వస్ ఎక్కడ ఇదే విన్ అవుతుంది ఆల్రెడీ.
ఫాస్ట్ బాబా. ఆ బుక్కకి ఏదో ఉన్నది కదా ముక్క, అది కూడా తిను. తిను మళ్ళీ మళ్ళీ అన్నయ్య
ఉన్నది ఉన్నది ఇంకా దానికి ఉన్నది.
తినుతా తినుదా.
బొక్క బొక్క మిగిలినట్టున్నాడు, రింగ్ అనేటట్టున్నాడు అన్నయ్య.
ఇది కాదా?
అంటే అంతసేపు తలుపుతాను బాబా, తలు ఊపిన అరటి పండు
అది నోట్లోనే ఉన్నది, అది ఒత్తుతాండు.
ఒకటి అయిపోయింది. ఇంకొకటి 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 ఏది?
ఏమైంది సైలెంట్ అయిపోయి అందరు?
ఏమో ఏమో ఏం జరుగుతుందో కనబడతలేదు నాకు. ఇక్కడ పబ్ కల్చర్ మొత్తం అడ్డమే ఉన్నది. ఇక నాకు అక్కడ పబ్ కల్చర్లో జరుగుతుంది ఏం తెలుస్తుంది. వామ్మో నిజంగానే దారుణం బావా. నీ వెనకాల సినిమా థియేటర్లోకి పోతే బావ వెనకత్తి అయిపోయిందా?
అయిపోయింది. అరటి పండ్లు అయిపోయినాయి, ముక్కలు అయిపోయినాయి, బొక్కలు ఓన్లీ బొక్కలు మిగిలిన ఇవి కూడా నవ్వులు మింగమంటే ట్రై చేస్తాం మరి. ఇక
ఇంకో రెండు విజిల్ పెడితే అయిపోవునా? బొక్కలు కూడా తిందువా?
తిందు అయిపోయింది.
మమత ఏం జరిగిందిరా?
చెల్లె ఏమైందిరా ఓడిపోయాను?
ఛీ, నేను మాట్లాడా
మాట్లాడ మాటలు లేవు.
గెలిపిస్తానని అనుకున్నది ఖచ్చితంగా, నేను ఈసారి ఖచ్చితంగా ఒకటైనా గెలిపిస్తాడు కావచ్చు, ఖచ్చితంగా ఓడిపోతాడు కావచ్చు అనుకున్నది. అమ్మో నేను అసలు ఆల్మోస్ట్ ట్రై చేస్తా.
అయితే వీళ్ళిద్దరూ చిన్న చిన్న కారణాలు పెట్టుకున్నారు, నాకు ఇది ఉన్నది నాకు అది ఉన్నది అని. ఏది లేదు, తిండి
నిజం ఉన్నది.
తిండి ముంగన పెట్టడం వల్ల తినలేదు తిన్నారు.
నిజానికి మింగుడు మస్తు ఇబ్బంది అవుతుంది నాకు.
అవునవును, ఇది మళ్ళీ కురుకురే.
రెండు సైడ్లు ఇవి నువ్వు కాదు, నువ్వు తిన్నావు.
నాకు కూడా
తిండి చూస్తే అసలు ఎవ్వరు జనాలు ఎట్లా అసలు అనుకోరు.
ఇది సేమ్ ఇది రైస్ కాడ ముందుకు వచ్చింది, కురుకురే కాడ
అవును అవును మమతను, అవును ఒక్క
అవును,
అవి గు గుచ్చుకుంటానే మీద నానలే, వీటికి గుచ్చుకుంటానే బాగా, అందుకే బనానా ఇక.
కురుకురేనే కురుకురు. కానీ మీరు ముందు నానబెట్టారు అన్నయ్య, మనం ముందు నానబెట్టినామా? నానబెట్టలే.
లేదు, మేము నానబెట్టలే.
తర్వాత
అదే మీది మీది మీ సంగతి. మీరు మీ టాలెంట్ లేదు కాబట్టి నానబెట్టలే, మా టాలెంట్ ఉన్నది కాబట్టి మేము నానబెట్టుకున్నాం.
అబ్బా మళ్ళీ వీరిద్దరు ఒకటయ్యారు.
మమ్మల్ని చూసి మీరు నేర్చుకున్నారు.
లేదు,
మేము మేము మీకు సపోర్ట్ చేసాం.
అయ్యో అంతా నీళ్ళు నానబెట్టిన ఇగో ఇట్లా గట్టిగా ఉన్నది, మింగస్తలేదు తాగుతాను, అందుకే బనానా ట్రై చేసిన నేను.
అదన్నమాట అన్నా చెల్లెళ్ళ తిండి పోటీలా ఈ ఈ టోర్నమెంట్ నాకు అచ్చే రాలేదు.
ఓన్లీ
ముహూర్తం పెట్టిన వాళ్ళు సరిగ్గా ముహూర్తం పెడతలేరు, ముహూర్తం పెట్టాలని బొక్కలు ప్లేట్ కొట్టమని చూపెడతాంది, పూలు బొక్క మిగిలినది ఇప్పుడు తింటాంది.
అయ్యా
ఈ టోర్నమెంట్ లో మాత్రం మమతకు అసలు అచ్చు రాలేదు, తను ఓడిపోవడం జరిగింది.
ఇంకోసారి టోర్నమెంట్లు పెడితే నన్ను అయితే పిలవకుల్లి.
సింగిల్ సింగిల్ తిండి పోటీ అంటే విలువండి, టోర్నమెంట్ అయితే వద్దంటుంది ఇక
సింగిల్
ఎందుకంటే సింగిల్ తిండి పోటీ ఎన్నో గెలిచిన చరిత్ర చెల్లె
ఉన్నది.
అడ్డు నాకు చరిత్రలు చెప్పద్దు,
పేరిట ఉన్నది వారికి.
ఇప్పుడే ఇప్పుడే కనబడుతున్నారా? చరిత్ర అంతా కనబడతలేదా?
ప్రతిసారి చరిత్ర అంటాడు, నన్ను ఓడగొడతాడు.
ఎందుకంటే చరిత్ర అన్న వాళ్ళనే ఇట్లా ఉబ్బి దబ్బిపోయి దెబ్బకి అడ్డం పడుతుంది.
కాదు నువ్వు కాదు నువ్వు పొగిడి పొగిడి ఓడించే ప్రయత్నం చేసినావు కదా, మేము అదే బాటలు నడుతాను అన్నట్టు.
అంతే.
ఏ గెలిచిన వాళ్ళ మాటలు మాకు మంచిగానే వస్తాయి. ఎందుకంటే వర్షి నేను వర్షి ఫైనల్కి వచ్చింది, నేను ఫైనల్ పోయినా. ఇక మన ఇద్దరు నెక్స్ట్ చూసుకుందాం.
వాచ్ వాచ్ మరి ఎవరికి రాబోతాంది?
అయ్యో ఈ గడియారం ఇగో
చేయి పెట్టుకునేదాన్ని అయిపో కదా అన్నయ్య, నాకు ఇంకో వాచ్ ఉండు గోడ
అవును,
ఫైనల్ గెలిచిన వాళ్ళకి ఈ వాచ్ రాబోతుంది అన్నట్టు.
కొట్టేది. MKTV అని కూడా వేయించినాము.
ఇది తిండి తిన్న చేతితోనే ముట్టుకున్నా. ఎంకేటీ వన్ కూడా రాపిచ్చినాం. ఇక్కడ ఇక్కడ ఎంకేటీ వన్ ఉన్నది. ఈ వాచ్
అయితే బావ అనుకున్నాడు రాజేష్ అన్నయ్య ఫైనల్కి వస్తాడు, వాళ్ళ ఇంట్లో వాచ్ ఉండబోతుందా మన ఇంట్లో వాచ్ ఉండబోతుందా చూడాలి అని అనుకున్నాడు. కాకపోతే మళ్ళీ మా ఇద్దరికి పడ్డది. మరి ఫైనల్ అనేది ఎట్లా ఉంటుంది, మేము ఏం తిండి తినబోతున్నాం, ఆ ఫైనల్ ఎవరు గెలుస్తారు, మళ్ళీ మా భార్యాభర్తల మధ్యలోనే ఉంది.
ఈ వాచ్ గెలిచి అది మొలగొట్టి ఇంట్లో అది మొలగొట్టిన దగ్గర పెడతామా, లేకుంటే నేను మొలగొట్టిన దగ్గర పెడతామా ఈ వాచ్?
ఎవరు గెలిచినా మొలగొట్టుడు మాత్రం నువ్వే, ఎందుకంటే అంత హైట్ నాకు అందదు కాబట్టి.
నువ్వు గిడి దిక్కు నువ్వు గిడి దిక్కు అన్నావు కదా, ఇది గడియారం పెడదామని. నేను టీవీ దిక్కు అంటానా? టీవీ దిక్కు నేను మొలగొట్టి పెట్టుకున్నా, వాడి సీట్ దిక్కు మొలగొట్టి పెట్టుకున్నది.
ఓకే ఓకే.
మీ ఇద్దరు పొత్తులో మేము తీసుకుపోతాం. ఎందుకు లొల్లి మీకు?
మీరు లొల్లి పెట్టుకోవద్దు అన్నయ్య, మీరు లొల్లి పెట్టుకుంటే మాకు మంచిగా అనిపించేది, ఎందుకో బాధ అనిపిస్తుంది.
ఓ
అందుకని గెలిచినాక పట్టుకపోతారా? మేము గెలిచినాక పట్టుకపోతున్నట్టు
అప్పటిదాకా చూసి సంబరపడుర్రి, తర్వాత గెలిచినాక పట్టుకొని పోతాం.
మళ్ళీ మీ ఇద్దరికి కూడా ఉంటది, ఓడిపోయిన నడిపోయిన కూడా మళ్ళీ ఒక ఒక టోర్నమెంట్ ఉంటది.
నేను నన్ను ఓడిస్తూనే ఉన్నారు, మళ్ళీ పెడుతూనే ఉన్నారు, నాకు అద్దు ఆ ఓడిపోవడద్దు. మళ్ళీ
మీ ఇద్దరికి. ఎందుకంటే థర్డ్ ఎవరు వస్తారు అంటే మూడో ర్యాంక్ ఎవరు వస్తారు అనేది
ఏంది ఇప్పుడు మన ఇద్దరిట్లో ఎవరు గెలిస్తే వాళ్ళు ఫస్ట్ అన్నట్టు,
ఫస్ట్ ర్యాంక్, ఓకేనా? సెకండ్ గెలిచిన
ఓడిపోయిన వాళ్ళు సెకండ్.
ఓడిపోయిన వాళ్ళు సెకండ్.
సెకండ్, థర్డ్ ఎవరు ఉంటారు అనేది తెలవాలి కదా.
థర్డ్ ఒక మార్క్ వచ్చింది కదా ఈ ఇక మళ్ళా.
ఆల్రెడీ నాకు మార్క్ ఉంది కదా.
అవును, నీకు ఒక వన్ మార్క్ వచ్చింది కదా, అట్లా కూడా చూడొచ్చు.
అట్లా కూడా చూడొచ్చు. కానీ ఇక అంటే విన్నింగ్ అప్పుడు వీళ్ళిద్దరు కూడా ఉండాలి కదా, ఎందుకంటే టోర్నమెంట్ అనేది అందరం అందరం ప్లే చేసినాం కదా, భార్య భర్తలం అని ఒకసారి, అన్నా చెల్లెళ్ళం ఒక ఒకసారి, వదిన మర్దలం ఒకసారి అని, అన్ బాబా మర్దలం ఒకసారి,
ఇక ఎట్లున్నా మీ ఇద్దరిట్లలో ఎవరో ఒకరు గెలుస్తారు కదా. ఇక
ఇక ఎందుకో మీరు వెళ్తా అంటే బాధ అనిపిస్తుంది.
అట్లా. అయ్యో మా ఇద్దరు అట్లా ఎవరు గెలిచినా బాధ అనిపిస్తుందా? అయ్యో ఓన్లీ మీ గెలుపు మాత్రమే మీకు సంతోషాన్ని ఇస్తుందా?
అసలు అసలు ఫైనల్ అంటేనే ఎట్లా అనిపిస్తుంది నాకు.
అయ్యో
అది మేమే ఉంటామని ఎట్లా వాళ్ళు వాళ్ళే కొట్లాడుకుంటారు ఎందుకు.
కొట్టుకోవాలి మీరు మీరే
ఏదో బిగ్ బాస్ లాగా అనిపిస్తుంది.
అంటే అట్లని కాదు, ఫైనల్ మన ఇద్దరం ఉంటే ఎందుకు బాగా అనిపిస్తుంది అంటే ఆ మన ఇద్దరం కొట్టుకుంటా అంటే ఇట్లా కొట్లాడుతారు వాళ్ళు చూడలేరు అన్నట్టు.
అబ్బా అబ్బా
అట్లా వాళ్ళు అనేది అట్లా.
ఉత్తప్పుడు మన ఇద్దరు కొట్లాడు కూడా మంచిగా చూసి తప్పని కొడతారు. ఇప్పుడు చూడబోతే లేదా ఇక ఎప్పుడైనా వీళ్ళిద్దరు ఒక బ్యాచ్, మేమిద్దరం ఒక బ్యాచ్ అన్నట్టు ఏదైనా లొల్లి జరుగుతుంటే
ఇక ఒక బ్యాచ్ ఒక బ్యాచ్ అని అన్నయ్య ఓడించిండు నన్ను.
అంటే ఇక తిండి దగ్గర బ్యాచ్లు లేవు ఇక.
మేము ఒక బ్యాచ్ అయితే అక్కడ నన్ను ఓడియలేదా?
అవును,
కానీ ఇది వేరే విషయం.
అంతే.
కానీ
మరి చూద్దాము ఫైనల్లా బావ గెలుస్తాడా నేను గెలుస్తాడా అనేది చూద్దాం.
ఈ గడియారం ఎవరికి పోతుంది అనేది చూద్దాం ఇక.
మాకే వస్తుంది. ఎవరు గెలిచినా ఎవరు గెలిచినా మాకే పోతా.
మన మీకు ఎట్లా వస్తుందిరా?
ఎవరు తీసుకొచ్చిల్లు అన్నయ్య? నేను చేతులతో పట్టుకొని తీసుకొని వచ్చిన నేను.
తీసుకొస్తే ఇక కొన్నది మేము పట్టుకొచ్చింది వీళ్ళు, మేము పట్టుకొస్తాం పో అన్న వాళ్ళు. అయ్యో
నేనే కొనిచ్చిన అది షాప్లా
షాప్ అంటే పైసలు ఇచ్చింది నేను, పైసలు ఓన్లీ
ఉట్టిగా ఫోన్ పే పెట్టిన అంతే. నేను కొన్ని పట్టుకొని దాని బండి దగ్గర తీసుకొచ్చి దానికి ఎంబేటి వేయించి
MKTV అని లోగో వేయించి
MKTV వన్ వేయించి వచ్చి అబ్బా బాగానే కష్టం, నీదే కష్టం బాగా అనిపిస్తుందిరా.
మళ్ళీ పట్టుకొని వచ్చి
నాది
ఎదురా చూసి నువ్వు చూసి చూసి సచ్చిన కావచ్చు, ఇన్ని ఎత్తంటే చూసి నీకు పానం విలవిల ఆడవచ్చు, నీ కష్టం కూడా గొప్పదే.
నాది
మరి చూద్దాము ఫైనల్లో మరి ఏం తిండి బావ సెలెక్ట్ చేస్తాడు. ఎందుకంటే ఆల్రెడీ ఫైనల్లో పోయినాడు కాబట్టి బావనే సెలెక్ట్ చేసే అవకాశం బావకే దక్కింది. బావనే ఏం తిండి
ఎట్లా నేనే సెలెక్ట్ చేస్తా, ఎందుకంటే నేనే తెస్తాను తినాలి కాబట్టి. కానీ బాగా తిండి ఉండబోతుంది, వేరే డిఫరెంట్ డిఫరెంట్ ఏదైనా అనుకుంటానా లాస్ట్కి ఏం తెస్తాను.
ఒక కిలో రైస్, అర కిలో చికెన్, అర కిలో మటన్, అర కిలో ఫిష్ పెడతా సెట్.
అన్నయ్య తింటాడు, అక్కడ తినద్దా అక్క తినద్దా
తినాలి, కంప్లీట్ చేయాలి ఇక.
నేను తింటా నమ్మకం వచ్చేది చెల్లెకి, ఇందులో పెట్టి కొంచెం డౌట్ ఉండే.
మరి చూద్దాం. అంటే ఇది వరకు బావతోని పెట్టుకునే తిండి పోటీ ఒకెత్తు, ఇప్పుడు ఇంత టోర్నమెంట్లో నేను మర్దలతో ఒకసారి గెలిచి అన్నయ్యతో ఒకసారి గెలిచి ఇంత కష్టపడి అంటే ఆ టోర్నమెంట్లలో గెలిచి ఉన్నా కదా, అదే ఉత్సాహంతో నేనే ఫైనల్ విన్ అవ్వాలని నేను అనేసి అనుకుంటా ఉన్నా. మరి చూద్దాం నెక్స్ట్ ఫైనల్ ఎవరు విన్ అవుతారు భార్యాభర్తల అనేది చూద్దాం.
అంటే నేను గలుపేరు కానీ ఓట ఓటమేరు కానీ విషయంగా నేను
అంటే ఇప్పుడు ఇక ఓట మనకన్నయ్య నాకు ఎట్లా అనిపిస్తుంది, ఒకటే బనానా ఉన్నది,
వెళ్తున్నా పోయి వాటర్లో పోయి చాయ్ పోయి చాయ్ పెట్టుకునేటట్టు లేదు నువ్వు చేసే కథకి.
చాయ్ పెట్టుకుని ఏడ్చుకుంటే చాయ్ పెట్టుకుని తాగేట ఏడ్చుకుంటే చాయ్ పెట్టుకుని తాగేటట్టున్నది.
తలకాయ నొప్పికి గెలుపు చూడలేక
అంటే ఒక్క ఓటమి. అవునవును, ఇప్పుడు ఈ ఈ మ్యాచ్ అయితే అంటే మొత్తం టోర్నమెంట్ లో ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా నేను వచ్చిన. అంటే
ఒక్క మ్యాచ్ గెలవకుండా నేను వచ్చిన.
ఒక్క ఒక్క ఒక్కరి కూడా గెలవకుండా తను వచ్చింది.
ఇగో జీవితంలో గెలుపు ఓటములు అనేది సహజం.
కాదు,
ఓడిపోయినా ఓడిపోయినామని ఎప్పుడు నర్వస్ కావద్దు.
ఇక వాడికి ఇని జుట్టు చూసిపోతాను, ఇట్లాంటి ఇని ఇనే జుట్టు చూసిపోతాను. అంటే ఎప్పటికంటారా నా దగ్గర కూడా
ఈ గెలుపు ఓటంలో డైలాగులు బంద్ చేయాలి ఇక. ఆహా, గెలుపు ఓటంలో డైలాగులు బంద్ చేయ ఇక.
అయ్యో సేమ్ ఓడిపోయినాను బాధలు ఉన్నాడు.
కొత్త డైలాగ్. అవును కదా,
ఇదండి సరదా సరదా తిండి పోటీ. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
వాడు ఏమాటన్నా తీసుకోలేకపోతాడు ఓడిపోయిన బాధలు. ఇక
ఈ టోర్నమెంట్ అంతనే మస్తు డిఫరెంట్ డిఫరెంట్గా, కాకపోతే ఈ అన్న చెల్లెలు ఇద్దరే డిసైడ్ చేసిండ్రు. ఒకసారి భార్య భర్తలు తినాలి, ఒకసారి అన్న చెల్లెలు తినాలి, ఒకసారి బావ బావమరుదులు వదిన మర్దలు తినాలి, ఇట్లుండాలి తిండి పోటీలు అని డిసైడ్ చేసిండ్రు వీళ్ళే.
అన్నయ్యతో కూర్చొని ప్లాన్ చేసినందుకు నాకే అయింది
ఆ లిస్ట్ లో నువ్వే ఉంటావని అనుకోలే.
అనుకోలే.
అనుకోలే. ఆ లిస్ట్ రాసింది ఆ లిస్ట్ రాసింది చెల్లెలే, ఆ లిస్ట్ లో నేనే కింద ఉంటా అని తను ఎప్పుడు అనుకోలే కావచ్చు.
ఇక విన్నింగ్ వాళ్ళు ఈడికొస్తారు, ఇక విన్నింగ్ అయిన వాళ్ళు గిట్లా, తర్వాత వీళ్ళు ఈడికొస్తారు ఈడికొస్తారు, లాస్ట్ ఫైనల్ ఉంటుంది అని ఇట్లా డిసైడ్ చేసారు అన్నాడు వీళ్ళిద్దరు. ఏ మేము ఇక సపదాకా వేరే ఏదో పని చేసుకుంటాను అంటున్నాం.
అసలు టోర్నమెంట్ ప్లాన్.
లేదు అసలు.
కర్రీ వండినాం అప్పుడు.
జస్ట్ వాళ్ళు వాళ్ళేమో మీరు వంట సెక్షన్ లో ఉన్నారు, మేమేమో ఏదో మాటలు అసలు అది ఎక్కడికో
ఆ, నిజమే, చేపల కూర.
ఇక మన ఇద్దరు ఇట్లా ఎవరో గెలుతారు తీయరాదు, ఎవరికి గెలితేంది
పోయింది.
అబ్బో
అంటే గడియారం మనకు మళ్ళా.
అది కింద ఇటు వస్తుంది కానీ మళ్ళీ వాళ్ళ వాళ్ళకి ఇచ్చేయాలి కదా.
అయ్యా వాళ్ళు వాళ్ళకి.
అయ్యా కాదు, ఇక్కడ మా ఇంటికి అద్దు మీ ఇంటికి అద్దు లాస్ట్కి షాపులకి ఇచ్చినట్టున్నారు. MKTV పెట్టుకోమని
అరే షాప్ లో పెట్టుకుంటే అయిపోతుంది, షాపులకి ఎందుకు ఇవ్వాలి?
మన షాప్లో పెడితే అయిపోతుంది కరెక్ట్.
లోగోని పెద్దగా చేపిస్తాం, పెద్దగా చేపిస్తాం లోగో, పెద్దగా చేపించే పెడతాం ఇంకా.
మళ్ళీ మొబైల్స్ లో పెడతామా ఏంది? మరి చూద్దాం నెక్స్ట్ వీడియో ఫైనల్ భారీ హోరా హోరీగా ఉండబోతున్నది. మా వీడియోలు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you, bye bye.